హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ రవ్వ vadiyalu. ఎండతో పని లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే ఈ వడియాలని ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా క్రిస్పీగా ఉంటాయి. సో వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్ బొంబాయి రవ్వ తీసుకోవాలి. అలాగే ఒక మందపాటి గిన్నె తీసుకొని మనం ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఎనిమిది కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వాము, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, half tablespoon red chilli flakes, మీ టేస్ట్కి తగినంత సాల్ట్. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకోవాలి. చూడండి, వాటర్ అనేవి ఈ విధంగా వేడైన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న బొంబాయి రవ్వని ఈ వాటర్లోకి వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒక చేతితో ఇలా బొంబాయి రవ్వను వేసుకుంటూ ఇంకో చేతితో గరిటెతో ఈ విధంగా కలుపుకోవాలి, లేకపోతే రవ్వ అనేది ఉండలు కట్టేస్తుంది. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రవ్వని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను, రవ్వ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి, లేకపోతే చల్లారిన తర్వాత ఇంకా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని పక్కకు పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ వేసుకొని గరిటతో రవ్వ మిశ్రమాన్ని ఈ విధంగా వడియాలా పెట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో వడియాలు పెట్టుకోవాలి. ఇలా క్లాత్ పైన పెట్టుకున్న తర్వాత నేను కవర్ పైన కూడా పెట్టి చూపిస్తున్నాను. కవర్ ఇలాంటి ఒక కవర్ తీసుకొని కవర్ పైన ఇలా గరిటతో వడియాలు పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని వడియాలు పెట్టిన తర్వాత ఫ్యాన్ కింద ఒక రెండు రోజుల పాటు ఇలా వదిలేయాలి. చూడండి, నేను రెండు రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్కగా ఎండిపోయాయి vadiyalu. ఇప్పుడు క్లాత్ పైన ఉన్న వడియాలు తీద్దాం. ఇప్పుడు క్లాత్ని ఇలా వెనక్కి అని వెనక సైడు కొన్ని వాటర్ చల్లుకోవాలి. ఇలా వాటర్ చల్లిన తర్వాత ఒక రెండు నిమిషాలు వదిలేసి ఆ తర్వాత క్లాత్ పై నుంచి ఈ విధంగా వడియాలు తీసుకోవాలి. చూడండి, ఈజీగా వడియాలు అనేవి క్లాత్ నుంచి ఊడొచ్చేస్తాయి. ఈ విధంగానే అన్ని వడియాలను తీసుకోవాలి. చూడండి, కవర్ పైన ఉన్న వడియాలు అన్ని ఎండిపోయి చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ వడియాలని ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకోవాలి.
చూడండి, వడియాలు అనేవి చక్కగా ఎండిపోయాయి. అంతే అండి, రవ్వ vadiyalu రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ వడియాలని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసిన వడియాలను వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. అంతే అండి, రవ్వ vadiyalu రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా ఉండే vadiyalu చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు.
హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సమ్మర్ స్పెషల్ vadiyalu. ఈ vadiyalu ఆరిపోయాక తీస్తుంటే విరిగిపోతుంటాయి. అలా విరగకుండా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వడియాల కోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం యూజ్ చేస్తున్నాను. ఏ కప్తో బియ్యం తీసుకున్నామో అదే కప్తో పావు కప్పు saggubiyyam తీసుకోవాలి. ఈ saggubiyyam తీసుకోవడం వలన vadiyalu ఆరిపోయేటప్పుడు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని రెండు నుంచి మూడు సార్లు నీట్గా వాష్ చేసి మళ్ళీ ఇవి మునిగే వరకు వాటర్ పోసి మూడు నుంచి నాలుగు గంటల వరకు నాననివ్వాలి. మీకు ఒకవేళ టైం లేకపోతే కనీసం రెండు గంటలైనా నాననివ్వండి. ఇప్పుడు నానిన ఈ saggubiyyam అండ్ బియ్యంని మళ్ళీ ఒకసారి వాష్ చేసి నీళ్ళు అన్నీ వంపేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని గ్రైండ్ చేసుకోవడానికి ఒక కప్ దాకా వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె తీసుకొని ఏ కప్తో అయితే బియ్యంని తీసుకున్నామో అదే కప్తో ఐదు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా వాటర్ హీట్ అయ్యాక మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసిన పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం పిండిని వేసినాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పిండి మొత్తాన్ని అడుగు నుండి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ వామును వేసుకోవాలి. వాము ప్లేస్లో మీరు జీలకర్రనైనా యూజ్ చేయొచ్చు. పిండిని కలపకుండా వదిలేస్తే ఉండలు కడుతుంది. అందుకే పిండిని కలుపుకుంటూ పిండి మొత్తం చిక్కగా అయి దగ్గర పడే వరకు ఇలా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పిండిని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనివ్వండి.
ఇలా పిండి మొత్తం చల్లారినాక మురుకుల గొట్టంతో అయినా లేకపోతే ఇలా ఒక కవర్ తీసుకొని పిండిని ఆ కవర్లో అడ్జస్ట్ చేసుకొని ఎడ్జిలో కట్ చేసుకొని ఇలా మీకు కావాల్సిన షేప్లో మీరు vadiyalu పోసుకోవచ్చు. నేను ఇలా రౌండ్ షేప్లో పోసుకుంటున్నాను. చూడండి, ఇలా అంతా పిండిని vadiyalu పోసుకున్నాక ఎండలో అయినా లేకపోతే ఫ్యాన్ కింద అయినా ఒకరోజు మొత్తం ఆరనివ్వాలి. vadiyalu అన్నీ ఆరినాక చూడండి, ఇలా క్లాత్ని పట్టుకొని పైన ఉన్న వడియాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. ఇలా అన్ని వడియాలను తీసుకున్నాక ఒక ప్లేట్లో వేసుకొని వీటిని మళ్ళీ ఒక రోజు అంతా ఎండలో ఆరనివ్వాలి. ఆ తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి, సమ్మర్ స్పెషల్ అయిన vadiyalu రెడీ. ఇలా సాంబార్ రసం చేసుకున్నప్పుడు రైస్లోకి vadiyalu వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.
Hi అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ saggubiyyam vadiyalu. ఎండతో పనిలేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే ఈ వడియాలని ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా క్రిస్పీగా ఉంటాయి. సో వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్ saggubiyyam వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు పోసుకోవాలి. ముందుగా రెండు కప్పులు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంకో కప్పు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకో మందపాటి గిన్నె తీసుకొని ఇందులోకి ఐదు కప్పుల వాటర్ పోసుకోవాలి. మొత్తం ఈ vadiyalu చేయడానికి ఎనిమిది కప్పుల వాటర్ యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, half tablespoon red chilli flakes, కొద్దిగా కొత్తిమీర, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకోవాలి. చూడండి, వాటర్ అనేవి ఈ విధంగా వేడెక్కినాక ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టిన saggubiyyam మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లేకపోతే ఈ saggubiyyam అనేది ఈజీగా అడుగంటుకుపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ saggubiyyam మిశ్రమం అనేది ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అయ్యి కొంచెం దగ్గర పడుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఇలా పక్కకు దించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి.
ఐదు నిమిషాల తర్వాత క్లాత్ పైన అయినా లేకపోతే ఇలా కవర్ పైన అయినా గరిటెతో కొద్ది కొద్దిగా ఈ మిశ్రమాన్ని తీసుకుంటూ వడియాల్లా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వడియాలు పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని వడియాలు పెట్టిన తర్వాత ఫ్యాన్ కింద ఒక రెండు రోజుల పాటు ఇలా వదిలేయాలి. చూడండి, నేను రెండు రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్కగా ఎండిపోయాయి vadiyalu. చూడండి, ఈ విధంగా చేత్తో కవర్ నుంచి తీయగానే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగానే అన్ని వడియాలను తీసుకొని మళ్ళీ ఈ వడియాలని ఒకరోజు ఎండలో ఎండనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఎండలో ఎండిన తర్వాతకి వడియాలు అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ వడియాలని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసిన వడియాలను వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. అంతే అండి, saggubiyyam vadiyalu రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.